నిఘా తెలుగు టీవీకి స్వాగతం. ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాయపాలెంలో ఒకే రోజు 6.62 కోట్లతో విద్యుత్ ఉపయోగ కేంద్రం, 35 లక్షల రూపాయలతో మంచినీటి పథకంతో పాటు కుళాయి ఏర్పాటుకు శంకుస్థాపన, అలాగే సీసీ రోడ్ల శంకుస్థాపన, 22 లక్షల రూపాయలతో రైతు సేవా కేంద్ర భవనం ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు చేతుల మీదుగా ప్రారంభం జరిగింది. ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ నూతనంగా నిర్మించబడిన విద్యుత్ ఉపయోగ కేంద్రం ద్వారా గృహములకు విద్యుత్తును సరఫరా చేయబడుతుందని, ఈ 5 11 kV ద్వారా ఫీడర్ల ద్వారా నిరంతరం మెరుగైన అంతరాయం లేని విద్యుత్ సరఫరా అవుతుందని తెలిపారు. అలాగే మిర్చి యార్డ్ కాలనీ మరియు వెంగళాయపాలెం ఫీడర్ల ద్వారా పొత్తూరు గ్రామాలకు వోల్టేజ్ సమస్యలను పరిష్కరిస్తూ మెరుగైన విద్యుత్ సరఫరా చేయబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ డిఈ ఏఈ సుబ్బారావు పాల్గొన్నారు. అలాగే టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆంజనేయులు గారికి ఈ సబ్ స్టేషన్ చాలా లేటెస్ట్ టెక్నాలజీతో కట్టారు. మరి ఈ పవర్ సప్లై పోవడం కానీ అట్లాంటి ఇబ్బందులు ఎప్పుడూ ఉండవండి. ఈ టిడ్కో కాలనీలో ఈ లేటెస్ట్ నెల్లూరు అన్ని చోట్ల ఇప్పుడు కట్టారు, కానీ అన్ని అవుట్డోర్ సబ్ స్టేషన్ కట్టారు, ఇండోర్ సబ్ స్టేషన్ కట్టారు. ఈ టిడ్కో కాలనీకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. మేము మిగతా ఫేజ్ 2 డిసెంబర్ నాటికి పూర్తి చేసేస్తామండి. అక్కడ కూడా ఇన్ఫ్రా వర్క్ పూర్తి అయిపోతుంది. ఫేజ్ 2 నాటికి వాటర్ సప్లై కానీ ఈఎల్ఎస్ఆర్ అన్ని కూడా పూర్తి చేసి మీకు అతి త్వరలో ఈ మొత్తం కాలనీ అంతా కూడా ఫుల్ ఫెజ్డ్గా చేరేట్టు చేస్తాం.
ఈరోజు మన స్థానిక నాయకులు, మన పార్టీలో సీనియర్ నాయకులు కల్లూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా
6,62,00,000 రూపాయలతో 33.11 అంటే 3311 అని కేవీ సబ్స్టేషన్ అంటారు. సో దీనివల్ల ఈరోజు మనం ఎక్కడ లేనటువంటి టిడ్కో ఇళ్లకు, టిడ్కో ఇల్లు తర్వాత కరెంట్ రావడం, కరెంట్లో మనకు తక్కువ కరెంట్ రావడం, ఫ్లక్చుయేషన్ ఉండడం, లో వోల్టేజ్, ఇవన్నీ సమస్యలతో సతమత అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు మన వెంగళాయపాలెంలో టిడ్కో ఇల్లు 3500 ఇళ్ళు ఎవరైతే మన సోదరి సోదరిమణులు చేరతారో వారికి ముందుగానే కరెంటు సౌకర్యం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దట్టు ఇది ఒక ఇండోర్ స్టేడియం లాగా మీకు ఎక్కడ కూడా సబ్స్టేషన్ అన్నట్టు ఎక్కడ కనబడదు. కానీ సమర్థవంతంగా నిర్వహించగలిగినటువంటి ఒక టెక్నాలజీతో ఉన్నటువంటి మన ఇంజనీర్లు దీన్ని ఒక అండర్ గ్రౌండ్ లో ఏర్పాటు చేయడం అనేది కూడా మన అదృష్టంగా భావించాలి. కాబట్టి మన టిడ్కో ఇళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో విద్యుత్ శక్తి ఉంటుంది, అదేవిధంగా మంచినీళ్ళు ఉంటాయి. ఇక్కడ కొంత షాపింగ్ కాంప్లెక్స్ కూడా, ఎందుకంటే దూరంగా వెళ్ళాలంటే కొద్ది కష్టం కాబట్టి ఇక్కడే కొన్ని షాపులు కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాం. అట్లాగే ఒక స్కూలు, ఇవన్నీ కూడా ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడికి రావడం అనేటువంటి జరుగుతుంది.
ఎస్. తర్వాత మన తమ్ముళ్ళు చెప్పారు, ఇక్కడ ఎవరో పేరు మీద ఇల్లు తీసుకొని వాళ్ళు ఇక్కడ ఉండి గంజాయి బ్యాచ్గా ఉంది అంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, పేదల జోలికి ఎవ్వరు వచ్చినా, పేదల బతుకులతో ఎవ్వరు చెలగాట మారాలనుకున్నా వాళ్ళ నార తీస్తాం, గుర్తు పెట్టుకోండి. ఇప్పుడే నా దృష్టికి తెచ్చారు, ఎందుకంటే ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్ అనేటువంటి ధోరణిలో ఉన్నాం. అదేవిధంగా అడవి తక్కల పాళ్ళు కూడా ఇలాంటి చేష్టలే చేస్తే మన నల్లపాడు పోలీసు సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా మనకు ఉమా మహేష్ కొత్తగా వచ్చాడు అబ్బాయి, చాలా చురుకైనటువంటి వ్యక్తి. తప్పకుండా ఈ ప్రాంతంలో కొంత పోలీసు ఇది చేసి వీటిని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఒకటే చెప్తున్నా ఉమా, ఎవరైనా కానీ ఈవెన్ మా పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేయరు జనరల్గా, కానీ ఏదైనా ప్రలోభం పెట్టి.